అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఇరవై ఐదు ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఇది తారు రోడ్డు కానుకొని ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఐటి జంక్షన్కి యాభై రెండు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా అలాగే నేషనల్ హైవేకి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో మనకు అందుబాటులో ఉంటుందండి. మనకి ఇది విలేజు. విలేజ్ దగ్గర నుంచి కేవలం రెండు వందల మీటర్లు ఉంటుందండి. విలేజ్ అవుట్కట్స్లో ఉంటుందండి. ఇరవై ఐదు ఎకరాలు ఈ తార్ రోడ్డు కానుకొని ఉంటుంది. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీకు మ్యాప్ రూపంలో మీకు వీడియో మొదట్లో చూపించడం జరిగిందండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యూన్గానే ఉంటాయండి. ఈ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి ఒక మండల కేంద్రానికి పది కిలోమీటర్ల దూరంలోను, ఇంకో మండల కేంద్రానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఇదే సైటు. ఉత్తరాన రోడ్డు ఉంటుందండి. సైట్కి ఉత్తరం వైపు రోడ్డు అనేది ఉంటుంది. మీకు సైట్ అర్థం అవ్వాలి అని అంటే వీడియో మొదట్లో మ్యాప్ని మీరు నిశ్చితంగా పరిశీలించినట్లయితే మీకు వీడియో అనేది అదే సైట్ ఏ విధంగా ఉన్నది అనేది మీకు అర్థమవుతుందండి. మొత్తం ఇరవై ఐదు ఎకరాలు. ఈ ఎకరం ధర వచ్చి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే ఏ రేటుకి సెట్ అవుతుంది అనేది కూడా మనకి తెలియదండి. ముప్పై మూడు అవ్వచ్చు, ముప్పై రెండు అవ్వచ్చు, ముప్పై ఒకటి అవ్వచ్చు అండి. మన టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి తక్కువకే సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ముప్పై మూడుకి ఈ విధంగా కూడా సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సిట్టింగ్లో కూర్చుంటే రేట్ అనేది మాట్లాడుకునే అవకాశం ఉంటుందండి. తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని నేను చెప్పగలను. అది ఏ రేటుకి సెట్ అవుతుంది అనేది అయితే మాత్రం క్లారిటీ లేదు. చెప్పడం అయితే ముప్పై ఐదు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. అది ముప్పైకైనా సెట్ అవ్వచ్చు, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఈ రే ఈ రేట్లో ఏదో ఒక రేట్ అనేది సెట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తు చెప్పొచ్చండి. ఎందుకంటే దగ్గరలో సిట్టింగ్ పెట్టుకుంటేనే ఈ రేట్లు అనేవి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. బాగా దగ్గరగా రిజిస్ట్రేషను చేసుకుంటేనే మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పవచ్చు. బిట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ సైట్లో వచ్చేసి ఈ సాయిల్లో వచ్చేసి అన్ని రకాల పంటలు కూడా మనకి పండుతాయని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్లో వచ్చేసి అన్ని రకాల పంటలు కూడా పండుతాయండి. సైట్ అయితే మాత్రం చాలా బాగానే ఉంటుంది. రేట్ అయితే మాత్రం రీజనబుల్ అండి. రేట్ అయితే మాత్రం చాలా రీజనబుల్. తారు రోడ్డు కానుకొని ఉంటుంది. జిల్లా కేంద్రాలకి బాగా దగ్గరగా ఉంటుందండి. డబుల్ రోడ్డుకి వచ్చేసరికి సుమారుగా నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి.
డబుల్ రోడ్ వచ్చేసరికి నాలుగు కిలోమీటర్లు ఉంటుందని మనం చెప్పవచ్చు. రేట్ అయితే మాత్రం చాలా తగ్గిందండి. గతంతో గతంలో పోల్చుకుంటే మాత్రం రేట్ అయితే మాత్రం చాలా బాగా తగ్గింది. ఈ లేఅవుట్కి అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ఎందుకంటే విలేజ్కి దగ్గరలోనే ఉంటుంది, రోడ్డు కన్ కన్వీనియంట్ క్లియర్గా ఉంటుంది, రికార్డు కూడా వెరీ క్లియర్ అండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే సైట్ లొకేషను, డాక్యుమెంట్స్ అన్ని పూర్తిగా మీకు నేను పంపించడం కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుందండి. ప్రస్తుతానికైతే రేట్ అయితే బాగా రీజనబుల్ అండి. దగ్గరలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాత్రం ఇంకా ముప్పై ఐదుకి తక్కువే ఉంటుంది రేటు. మనకి అంత తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే రేటు కూడా అంత రీజనబుల్గా ఉంటుందని మనం చెప్పవచ్చు. సైట్ అయితే మాత్రం వెరీ రీజనబుల్ అండి. ఇది ఈ దీని ప్రైస్ వచ్చేసరికి నలభై ఒక్క లక్షకి గతంలో అడిగినప్పుడు ఇవ్వలేదండి ఈ సైటు. ప్రజెంట్ అయితే మార్కెట్లో మనకి ముప్పై ఐదు లోపే తెగిపోయే అవకాశం ఉంటుందండి. ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై ఒకటి ఈ రేంజ్లో తెగే అవకాశం ఉంటుంది. అంటే మాట్లాడుకునే తీరు బట్టి రేట్ అనేది ఎంతకు తెగుతుంది అనేది అయితే క్లారిటీ లేదండి. మూడు రేట్లలో ఏదో ఒక రేటుకి తెగుతుందండి. Please subscribe, like and share.